మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సుమారు 38 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు మంత్రి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ శ్రీధర్ బాబు శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డితో పాటు డిప్యూటీ మేయర్ శేఖర్ మరియు కార్పొరేటర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరినీ కూడా మా అధికార యంత్రాంగం కూడా గౌరవ పార్లమెంట్ సభ్యులని, గౌరవ శాసనసభ్యులని ఈ కార్యక్రమానికి, అదేవిధంగా మా గౌరవ కార్పొరేటర్లని అందరినీ కూడా పిలవటం జరిగింది. ఈ సందర్భంలో మరి పురపాలక శాఖకు సంబంధించిన మంత్రిగా ఉన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారి మరి వారి పట్టణ ప్రాంత అభివృద్ధికి, నగర ప్రాంత అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా ప్రజా అవసరాల దృష్ట్యా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఉండాలనే యోచనతో మరి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కూడా దాదాపు రాబోయే కాలంలో కూడా పట్టణవాసులకు ఇల్లు ఇవ్వాలని, పట్టణవాసులకు రేషన్ కార్డులు ఇవ్వాలని, మరి మిగతా సౌకర్యాల విషయంలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోవడం జరుగుతుందని మనవి చేస్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.